ప్రస్తుతం అంతా ఎలక్ట్రిక్ నడుస్తోంది. అంటే ఎలక్ట్రిక్ కార్లు, అలాగే ఎలక్ట్రిక్ ఆటోలు, ఎలక్ట్రిక్ టూ వీలర్స్, అలాగే ఇప్పుడు ఎలక్ట్రిక్ బస్సులు కూడా వచ్చేసినాయి. అయితే ఆర్టీసీ అంటే ప్రభుత్వం పూర్తిగా ఈ ఎలక్ట్రిక్ బస్సులు ప్రభుత్వమే కొంటే, ఎందుకంటే ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ బస్సులు అద్దెకి తెచ్చి నడుపుతున్నారు. అలా కాకుండా నేరుగా కొంటే ఒక రకంగా చాలా ఖర్చు కలిసి వస్తుంది, డీజిల్ ఖర్చు కలిసి వస్తుంది, అలాగే ప్రయాణికులకు కూడా వెసులుబాటు ఉంటుంది. ఎందుకంటే ఆ ఎలక్ట్రిక్ బస్సుల్లో సౌకర్యాలు ఎక్కువ ఉంటాయి, ఛార్జింగ్ పాయింట్లు ఉంటాయి, ఏసీ ఉంటుంది, రకరకాలు ఏసీ లేని బస్సులు కూడా ఉంటాయి అనుకోండి. అలాగే ఎలాంటి పొల్యూషన్ కూడా ఉండదు. ఎక్కడికక్కడ దాంతో పాటు ఈ ఆర్టీసీ కాంప్లెక్స్లో, డిపోలో ఈ ఛార్జింగ్ పాయింట్లు అయితే అన్నీ పెట్టుకుంటే వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు తాజాగా ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ అదే చెప్తుంది. దానికి సంబంధించి ఆర్టీసీ ఎండీకి కూడా ఒక లేఖ రాసింది. ఎందుకంటే అద్దెకు బస్సులు తేవడం వల్ల, ఎలక్ట్రిక్ బస్సులు అద్దెకు తేవడం వల్ల ఉద్యోగుల సంఖ్య అయితే తగ్గిపోతుందట. అదే నేపథ్యంలో ప్రభుత్వమే కనుక కొనుగోలు చేస్తే ఉద్యోగులకి మంచి వెసులుబాటు ఇచ్చినట్టు ఉంటుంది, ప్రయాణికులకి వెసులుబాటు ఉంటుంది. ఎలాగ రేపొద్దున్న నుంచి త్వరలో ఈ ఉచిత బస్సు అనే పథకాన్ని కూడా అమల్లోకి తీసుకురాబోతున్నారు కాబట్టి ఓకే, అందులో ఎలాంటి మెలకువలు తీసుకొచ్చినా ఈ ఎలక్ట్రిక్ బస్సులు నేరుగా ప్రభుత్వమే కొనుగోలు చేయాలి అనే డిమాండ్ అయితే ఆర్టీసీ ఉద్యోగుల నుంచి వినిపిస్తోంది.